జై బోలో గణేష్ మహారాజ్కి జై, ఉండ్రాళ్ల గణపతికి జై నినాదాలతో యువకులు నృత్యాలతో వినాయక నిమజ్జనం అంగరంగ వైభవంగా జరిగాయి. మెదక్ మున్సిపాలిటీ ఒకటో వార్డులలో ఔరంగాబాద్లలో గణేష్ నిమజ్జనంలో ఘనంగా జరుపుకున్నారు. మాణిక్య ప్రభు ఆలయంలోని భజన మండలి ఆధ్వర్యంలో వినాయకునికి కుంకుమార్చన, ప్రత్యేక పూజలు ప్రతి ఏడాది నిర్వహిస్తామని అన్నారు. భజనలతో, నృత్యాలతో, భక్తి శ్రద్ధలతో వినాయకుని శోభాయాత్ర కొనసాగింది. మాణిక్య ప్రభు భజన మండలి ఆధ్వర్యంలో అన్నదాన ప్రసాద కార్యక్రమం నిర్వహించారు.
లడ్డు నాలుగు ఉంటా దయచేసి. హలో బుద్ధ రాజు పద్మ సర్పంచ్ గారికి
వాళ్ళు అట్టహాసంగా అక్కలు, అమ్మలు, తల్లులు, పిల్లలు వివిధ నృత్యాలతోటి అట్టహాసం గణపతి నిమజ్జనం చేసి ఈరోజు ఘన విజయం సాధించినట్టు మాకు అనిపిస్తుంది. మన సాంప్రదాయాన్ని అట్టహాసంగా ఎలాంటి అవనీయ సంఘటనలు జరగకుండా ఎంత నియంత్రత పాలనతో అంటే అంత ముద్దుగా అంత నీట్గా చేసిర్రంటే ఒక పది పది గణపతులు ఒక వరుసతోటి అందరు కలిసికట్టుగా పోయి ఈరోజు మంచిగా నిమజ్జనం. ఫస్ట్ వాడు మన స్థానికులు అందరు సహకరించి, అక్క చెల్లెలు అందరు సహకరించి నృత్యాలు, పాటలు
ఏ కుట్లాట అది ఏది లేకుండా
అన్నీ వేసి, కోలదండలు అన్నీ వేసి సహకరించారు. మాకు ధన్యవాదాలు. అందరం కలిసి మంచిగా చేసుకున్నాం. ఔరంగాబాద్ ఈరోజు ఫస్ట్ వాళ్ళు ఒక మంచి ఆలోచనతో మంచి ముందుకు వెళ్ళిపోయారు, మంచిగా చేసుకున్నాం. మళ్ళీ నెక్స్ట్ టర్మ్ లో కూడా ఇలాగే జరగాలని మేము కోరుకుంటున్నాం. ఎప్పుడైనా సరే ఆ దేవుని పూజ, గణపతి నీడ మా ఔరంగాబాద్ ఫస్ట్ వార్డుకు ఎప్పుడు అన్నదండలు ఉండాలని మేము కోరుకుంటున్నాం. దీనికి జై బోలో గణేష్
వినాయకుని నిమజ్జనం ఏడవ రోజు ఔరంగాబాద్లో ఘనంగా జరిగింది. ఎందుకంటే ప్రతి ఏటా అట్టహాసంగా మంచి ఉత్సాహంతో జరుగుతుంది. ఈరోజు కూడా పిల్ల జల్లలతోని, కోలాటలతోని మరియు అంతా ఇంటిల్లాదులతోని సహా అందరం పాలు పంచుకొని ఈ వినాయకుని నిమ నిమజ్జనంలో పాల్గొన్నాము.
అందరూ పాల్గొన్నారు.
ఊరంతా గ్రామం అంతా పాల్గొన్నది. మా గ్రామంలో అంతా ఏ లొల్లి లోకాలం లేకుండా అందరం పాల్గొంటాం. అంత మంచిగా నిమజ్జనం చేసుకుంటాం. ఎందుకంటే ఏ కుల భేదాలు లేకుండా హిందూ సాంప్రదాయాన్ని కాపాడుతుంటుండదు. ఔరంగాబాద్ వార్డులు అంటే ఒక మంచి పేరున్న ఔరంగాబాద్. ఎందుకంటే ఇది మన నిమజ్జనం రోజు మాత్రం చాలా ఘనంగా చేసుకుంటాం. ఎందుకంటే ఈరోజు ఈ రోజు మొత్తం కలుస్తాం. ఏ పండుగ కలంగా ఈ రోజు మాత్రం మంచిగా కలుస్తాం.
ఇంటింటి అందరూ
ఇంటాదులు మొత్తం కలుస్తాం. ఈరోజు మంచి సంతోషంగా పాలు పంచుకొని నిమజ్జనం జరిపించుకున్నాం.
నిమజ్జనం.
జై శ్రీరామ్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!